నమస్తే, welcome to Aadhan marokonam. నేను కిషోర్ కుమార్. సర్వేలన్నీ జగన్మోహన్ రెడ్డి మీద కక్ష కట్టాయా? ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి అంశం కానివ్వండి, గతంలో నేను వరుసగా చెప్పినటువంటి కొన్ని సర్వే వివరాలు కానివ్వండి, రిపోర్ట్లు కానీ చూస్తే ఖచ్చితంగా అవునని అనక తప్పని పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఈ మధ్యకాలంలో ఏ సర్వే పట్టుకున్నా, అది గల్లీ స్థాయి సంస్థ అయినా సరే, ఢిల్లీ స్థాయి సంస్థ అయినా సరే, ఏ సర్వే ముట్టుకున్నా సరే, దేన్ని పట్టుకున్నా సరే జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకమైనటువంటి ఫలితాలు, వ్యతిరేకమైనటువంటి అంశాలు తప్ప ఒక్క అంశం కూడా పాజిటివ్గా చెప్పిన పాపాన పోవట్లేదు. దేని గురించి అంటున్నారా? ఇప్పుడు తాజాగా నేను లేటెస్ట్గా ఇండియా టుడే విడుదల చేసినటువంటి ఒక రిపోర్ట్, ఒక సర్వేని పట్టుకొని మీ దగ్గరకు వచ్చాను. ఎస్, టాప్ 10 సీఎంల జాబితా గురించి, ఎవరు బెస్ట్ ముఖ్యమంత్రి, ఎవరికి ఎక్కువ ర్యాంకింగ్ వస్తోంది, ఎవరికి తక్కువ ర్యాంకింగ్ వస్తోంది అనేటటువంటి అంశాన్ని పూసగుచ్చినట్టుగా వివరిస్తూ ర్యాంకింగ్ల ప్రకారం, వాళ్ళ సర్వేలో వచ్చినటువంటి పర్సంటేజ్ల ప్రకారం ప్రతి ఒక్కటి వివరంగా ఇచ్చే ప్రయత్నం ఇండియా టుడే తాజాగా చేసింది. అందుట్లో కనీసం మొదటి 10లో ఆఖరి స్థానంలో కూడా జగన్మోహన్ రెడ్డి లేడు. ఇంకా దయనీయకరమైనటువంటి అంశం ఏంటంటే దక్షిణ భారతదేశం నుంచి ఒకే ఒక్క ముఖ్యమంత్రి ఉన్నారు, అది కూడా స్టాలిన్ మాత్రమే. మరి గతంలో మూడో స్థానానికి, రెండో స్థానానికి ఎగబాకినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఈ స్థానానికి పడిపోవడానికి కారణం ఏంటి? ఈ ర్యాంకింగ్స్లో నిగ్గు తేల్చే నిజాలు ఏమున్నాయి, ఏం సత్యాలున్నాయి, ఇది ఎన్నికల్లో ఎలాంటి ప్రభావితం చూపిస్తుందనే అంశాన్ని నేను ఈ వీడియో సాక్షిగా కుండబద్దలు కొట్టే ప్రయత్నం చేస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా ఈ వీడియో పూర్తిగా చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం అయితే నాకు చేయండి. ఫస్ట్ ఇండియా టుడే అనేటటువంటి సంస్థ ఇచ్చినటువంటి సర్వే రిపోర్ట్లు కానివ్వండి, వాళ్ళు చెప్పేటటువంటి ఇలాంటి అంశాల మీద మీ అభిప్రాయాన్ని కూడా ఫస్ట్ కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. తాజాగా రిలీజ్ చేసినటువంటి most popular CM in home state అనేటటువంటి దీంట్లో ఈ యొక్క ప్రాతిపదికలో, ఈ యొక్క అంశంలో మొదటి 10 ర్యాంకులు ఏంటి అనేది క్లుప్తంగా చెప్పే ప్రయత్నం చేస్తుంది. ఇక్కడ చిన్న చెప్పుకోవాల్సిన మాట ఏంటంటే, కనీసం 30% పైగా ఎవరికైతే ర్యాంకింగ్స్ వస్తాయో వాళ్ళనే ఈ టాప్ 10 జాబితాలో వేసింది. 30% కూడా తెచ్చుకోకుండా 30% కన్నా ఇంకా దిగువకి ఉన్నటువంటి ముఖ్యమంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పేర్కొనలేదు. సో ఇందులో మనం చూసినట్లయితే ఫస్ట్ నవీన్ పట్నాయక్ ఉన్నారు. తాజాగా ఆయనకి 52.7%, ఒడిశా ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్కి 52.7% ఆయనకి మద్దతు కనిపిస్తోంది. ఆయన టాప్ 10లో ఉన్నారు. మనకు తెలుసు 2000 సంవత్సరం నుంచి ఇప్పటి వరకు ఏకధాటిగా ఆయన ముఖ్యమంత్రి పీఠం నుంచి ఇంతవరకు దిగిపోలేదు. వరుసగా ఆయనే గెలుస్తున్నారు, ఆయన పార్టీ గెలుస్తోంది, ఆయన ముఖ్యమంత్రి అవుతూనే ఉన్నారు. అలాంటి అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి ముఖ్యమంత్రిగా ఎవరున్నారు అని చూసినట్లయితే టాప్ 10లో ఫస్ట్ ప్లేస్లో ఒడిశా ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ ఉన్నారు. ఇంతకు ముందున్నటువంటి యోగి ఆదిత్యనాథ్ ఒక ర్యాంకు దిగజారి ఆయన రెండో స్థానానికి వెళ్ళిపోయారు 51.3% తోటి. ఇక్కడ మనకు పక్కన ఈ యొక్క ర్యాంకింగ్స్లో కూడా బ్రాకెట్లో ఉన్నటువంటి ర్యాంకింగ్ ఏదైతే ఉందో అది పాతది, అంటే ఆగస్టు నెలలో, పోయిన సంవత్సరం ఆగస్టు నెలలో ఇచ్చినటువంటి ర్యాంకింగ్ అనమాట. సో తాజాగా చూసినట్లయితే ఇప్పుడు ఫిబ్రవరి మంత్ ఎలాంటి పొజిషన్ ఉందో, ఏ విధమైనటువంటి పర్సంటేజ్ ఉందో దాన్ని మాత్రమే స్పష్టంగా బోల్డ్ లెటర్స్లో ఇచ్చింది, బ్రాకెట్లో ఉంది పాతదన్నమాట. సో యోగి ఆదిత్యనాథ్ 51.3%తో సెకండ్ ప్లేస్లో ఉన్నారు, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి. ఇక థర్డ్ ప్లేస్లో అస్సాం ముఖ్యమంత్రి హిమంత్ బిశ్వ శర్మ 48.6%తో ఉన్నారు. ఫోర్త్ ప్లేస్లో భూపేంద్ర భాయ్ పటేల్, గుజరాత్ ముఖ్యమంత్రి, ఆయన 42.6%తో ఫోర్త్ ప్లేస్లో ఉన్నారు. ఫిఫ్త్ ప్లేస్లో మాణిక్ సాహా, త్రిపుర ముఖ్యమంత్రి, 41.4%తో ఉన్నారు. ఆ తర్వాత సిక్స్త్ పొజిషన్లో, ఆరో పొజిషన్లో ప్రమోద్ సావంత్, గోవా ముఖ్యమంత్రి, 41.1. సెవెంత్ ప్లేస్లో పుష్కర్ సింగ్ ధామి, ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి, 40.1. ఎయిత్ ప్లేస్లో అరవింద్ కేజ్రీవాల్, ఢిల్లీ ముఖ్యమంత్రి, 36.5. నైన్త్ ప్లేస్లో ఎంకే స్టాలిన్, తమిళనాడు ముఖ్యమంత్రి, 35.8. లాస్ట్ ప్లేస్లో అంటే టాప్ 10 జాబితాలో 10వ స్థానంలో మమతా బెనర్జీ, వెస్ట్ బెంగాల్ ముఖ్యమంత్రి, 32.8% తోటి ఆవిడ 10వ స్థానంలో ఉన్నారు. ఇక దీని కింద ఉన్న వాళ్ళంతా 30% కన్నా దిగువన ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే కిందకు వస్తారనమాట. సో 30% కన్నా తక్కువగా ఎవరికైతే వచ్చిందో వాళ్ళు వచ్చే ఎన్నికల్లో గెలుపొందటం అనేది దాదాపుగా అసాధ్యం అనేటటువంటి అంశం అయితే చాలా స్పష్టంగా తెలుస్తుంది. మనం ఒక పరీక్ష రాసినా సరే పాస్ మార్కులు ఎంత? 35. కనీసం 35% తెచ్చుకుంటే మనం పాస్ అయి గట్టెక్కుతాం. 35 కన్నా తక్కువ వచ్చిందనుకోండి అంతే సంగతులు. సార్ రాజకీయాల్లో ఆ 5% కూడా తీసేద్దాం, ఎందుకంటే 30%, 35% వచ్చిన వాళ్ళు కూడా ముఖ్యమంత్రులు అవుతున్నారు, ఆ పార్టీలు అధికారంలోకి వస్తున్నాయి కాబట్టి కనీసం బేస్ పాయింట్గా, బేస్ లైన్గా 30% పెట్టుకున్నా సరే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అంతకన్నా తక్కువ పర్ఫార్మెన్స్తో ఉన్నట్లయితే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇదే సర్వే రిపోర్ట్లో గతంలో మనం చూసినట్లయితే 2 సంవత్సరాల క్రితం, 3 సంవత్సరాల క్రితం చూసినట్లయితే థర్డ్ ప్లేస్లో ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. మరి మూడో స్థానం నుంచి జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఈ స్థితికి దిగజారాడంటే, అంటే కనీసం టాప్ 10 పరిస్థితుల్లో కూడా లేరంటే, గతంలో ఇదే సంస్థ ఇచ్చినటువంటి మూడ్ ఆఫ్ the nation పేరుతో ఇచ్చినటువంటి సర్వే అక్షరాల స్పష్టమైనటువంటి సర్వే, నిక్కచైనటువంటి సర్వే, రేపు నిజం కాబోయే సర్వే అని చెప్పేసి మనం అందరం భావించవచ్చు. తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం కూటమి 17 సీట్లు, 17 కన్నా ఎక్కువ సీట్లు గెలుచుకునేటటువంటి ఆస్కారం, అవకాశం ఉన్నట్లుగైతే చాలా స్పష్టంగా రీసెంట్గా విడుదల చేసినటువంటి సర్వే రిపోర్టు తెలిపినటువంటి నేపథ్యంలో దానికి అనుబంధంగానే టాప్ 10 సీఎంస్ ఎవరు, ఎవరికి ప్రజాదరణ ఉంది, ఎవరికి అసలు సిసలైనటువంటి మెజారిటీ వస్తుంది, ఎవరు ప్రజాదరణ కలిగినటువంటి ముఖ్యమంత్రి అని చెప్పేసి చేసినటువంటి సర్వేల్లో కనీసం టాప్ 10 ప్లేస్లో కూడా జగన్మోహన్ రెడ్డి లేకపోవటం శోచనీయం. అట్ the same time మరి రేవంత్ రెడ్డి కూడా లేడు కదా, మరి దాని గురించే మాట్లాడరని చెప్పేసి మీరు అనుకోవచ్చు. ఆయన ముఖ్యమంత్రి పట్టుమని 3 నెలలు కూడా కాలేదు. ఆయన పరిగణలోకి తీసుకున్నారో లేదో మనం అప్పుడే చెప్పలేం. కనీసం ఒక 6 నెలలు, ఒక సంవత్సరం పనితీరు ఆధారంగా చేసుకుని ఇలాంటి సర్వేలు చేసి అప్పుడు ఆ లిస్టులో ఉన్నారా లేరా అనేది తేలిస్తే ఒక ఎత్తు. కానీ పట్టుమని 3 నెలలు కూడా కాకముందే ఆయన జాబితాలో చేర్చడం అనేది సమంజసం కాదనుకున్నారేమో ఆ సంస్థ అయితే ప్రస్తుతానికి మరి ఆ యొక్క జాబితాలో కూడా లేదు. మనం ఎక్కువ ప్రజాదరణ ఉందనుకున్నటువంటి అరవింద్ కేజ్రీవాల్ కూడా 8వ స్థానానికి పరిమితమైనటువంటి అంశం చూస్తున్నట్లయితే డేంజర్ బెల్స్ మోగబోతున్నాయని చెప్పేసి చాలా స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి India Today survey report mood of the nation కానివ్వండి, ఇప్పుడు టాప్ 10 ముఖ్యమంత్రుల జాబితా, అది కూడా హోమ్ స్టేట్ అంటే ఏ స్టేట్ కా స్టేట్గా ఈ స్టేట్లో ఎవరికి ప్రజాదరణ ఉంది, ముఖ్యమంత్రికి ఎంత ప్రజాదరణ ఉంది, ఎవరికి ప్రజాదరణ ఉంది అనేటటువంటి అంశాన్ని ఎప్పటికప్పుడు బేరీజ్ వేసుకుంటూ ఉంటారు. ముఖ్యమంత్రి యొక్క పర్ఫార్మెన్స్ ఏంటనేది ఆ యొక్క లెక్కల వారీగా, పర్సంటేజ్ల వారీగా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇందులో టాప్ పొజిషన్లో ఉన్న నవీన్ పట్నాయక్ 52.7%లో ఉంటే కనీసం 30% కూడా జగన్మోహన్ రెడ్డి తీసుకోలేకపోయారు, తన యొక్క పర్సంటేజ్ని మెరుగుపరుచుకోలేకపోయారు అనేటువంటి అంశం అయితే చాలా స్పష్టంగా తెలుస్తుంది. సో గతంలో ఇచ్చిన రిపోర్ట్ కానివ్వండి, లేదంటే తాజాగా వస్తున్నటువంటి ఈ రిపోర్ట్ను కానివ్వండి ఆధారంగా చేసుకుని వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం Janasena కూటమి విజయం ఖాయం, chandrababu naidu ముఖ్యమంత్రి అవటం ఖాయం అనేటటువంటి అంశం అయితే చాలా స్పష్టంగా అర్థమవుతోందని చెప్పేసి ఈ రిపోర్టు వెలువడ్డ దగ్గర నుంచి రాజకీయ విశ్లేషకులు అయితే కుండబద్దలు కొట్టినట్టుగా ఇదే మాట చెప్తున్నారు. సో చూశారు కదా, మరి టాప్ 10 జాబితాలో కూడా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి లేకపోవటం ఖచ్చితంగా డేంజర్ బెల్స్ మోగించినట్లే, డేంజర్ బెల్స్ మోగుతున్నట్లే అని మనం అనుకోవచ్చా లేదా అనేది అయితే నేనైతే ఒక విశ్లేషణ ఇచ్చాను. మరి మీ విశ్లేషణ ఏంటి, మీ అభిప్రాయం ఏంటో కూడా ఫస్ట్ నాకు కుండబద్దలు కొట్టినట్టుగా కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.